పేల్చేస్తే పోలా, బాంబులతో లేపేస్తే పోలా? ఎస్, ఇండియన్ ఆర్మీ ఇప్పుడు ఇదే పనిచేస్తోంది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ముష్కర వేట కొనసాగిస్తోంది. పాక్ చర్యలతో సహనం నశించిన భారత ఆర్మీ ఉగ్రవాదుల ఇళ్లను బాంబులతో పేల్చేస్తోంది. ఓవైపు ఉగ్రవాదుల కోసం గాలిస్తూనే ఇంకోవైపు టెర్రరిస్టుల ఇళ్లను నేలమట్టం చేస్తోంది. ఇప్పటి వరకు 6 ఉగ్రవాదుల ఇళ్లను లేపేయడం పట్ల హర్షం వ్యక్తమవుతోంది.
జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రదాడులపై ఇండియన్ ఆర్మీ కన్నెర్ర చేస్తుంది. కఠిన చర్యలతో ఉక్కుపాదం మోపుతుంది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత టెర్రరిస్టులు, వారి సహాయకులపై స్పెషల్ ఫోకస్ పెట్టిన భద్రతా బలగాలు తగ్గేదేలే అన్నట్లు దూసుకెళ్తున్నాయి. ఉగ్రవాద నెట్వర్క్ను ధ్వంసం చేసేలా చర్యలు చేపట్టాయి. ఈ క్రమంలోనే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు, వారికి సహకరించే వారి ఇళ్లను నేలమట్టం చేసే ప్రక్రియ నాన్ స్టాప్గా కొనసాగిస్తున్నాయి. ఇప్పటికే పలువురు ఉగ్రవాదుల ఇళ్లను ధ్వంసం చేసిన భారత ఆర్మీ దళాలు లేటెస్టుగా కుప్వారాలో ఫరూక్ తీద్వా ఇంటిని బాంబులతో పేల్చివేశారు. లష్కర్ ఏ తోయిబా సంస్థలో యాక్టివ్గా ఉన్న ఫరూక్ తీద్వా ప్రస్తుతం పాకిస్తాన్లో తలదాచుకున్నాడు. జమ్మూ కాశ్మీర్ షోపియాన్ జిల్లా చోటీపురాకు చెందిన ఫరూక్ తీద్వా అలియాస్ షాహిద్ అహ్మద్ గత 3-4 ఏళ్లుగా ఉగ్రవాద కార్యకలాపాల్లో పాలు పంచుకుంటున్నాడు. పాక్ ఆర్మీతో కలిసి అమాయకుల ప్రాణాలు తీస్తున్నట్లు అధికారులు గుర్తించారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఉగ్రవేటను భద్రతా దళాలు ముమ్మరం చేశాయి. ఉగ్రదాడి తర్వాత రోజు నుంచే రంగంలోకి దిగిన ఆర్మీ ఉగ్రవాదుల ఇళ్లను ఒక్కొక్కటిగా బాంబులు పెట్టి లేపేస్తోంది. మొన్న 24న ఆసిఫ్ ఇంటిని కూడా అదే రేంజ్లో పేల్చేశాయి. ఇలా ఇప్పటికే 5 ఉగ్రవాదుల ఇళ్లను నేలమట్టం చేశాయి. ఇప్పుడు ఫరూక్ ఇంటిని కూడా భారీ బాంబులతో లేపేసింది. ఈ నెల 22న పెహల్గాంలో ఉగ్రదాడి జరగ్గా 23 నుంచి ఉగ్రవాదుల కోసం జల్లెడ మొదలైంది. ఆ మర్నాడు నుంచి దొరికిన వాళ్ల ఇల్లు దొరికినట్లు ఇండియన్ ఆర్మీ లేపేస్తోంది. షోపియాన్లోని చోటీపోరా గ్రామంలో లష్కరే తోయిబా కమాండర్ షాహిద్ అహ్మద్ నివాసాన్ని భద్రతా దళాలు కూల్చేశాయి. అలాగే కుల్గాంలోనే మతాలం ప్రాంతంలో మరో టెర్రరిస్ట్ జాకీద్ అహ్మద్ ఇంటిని ధ్వంసం చేశాయి. ఇదే జిల్లాలో లష్కరేకు చెందిన మరో ఉగ్రవాది ఇషాన్ అహ్మద్ షేక్ నివాసాన్ని కూల్చేశాయి. కుల్గాంలోని ముర్రాన్ ప్రాంతంలో అహ్సన్ ఉల్ హాక్ ఇంటిని బాంబులతో నేలమట్టం చేసి పడేశాయి. పుల్వామాలోని కాచీపురాలో హరీష్ అహ్మద్ అనే టెర్రరిస్ట్ ఇంటిని భద్రతా బలగాలు బాంబులతో కూలగొట్టాయి. మొత్తంగా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు, వారి కుటుంబాలకు ఉగ్రవాదానికి మద్దతిచ్చేవారిని నిరోధించేందుకు హెచ్చరికగా ఇండియన్ ఆర్మీ కఠిన చర్యలు చేపట్టింది. దీని ద్వారా ఉగ్రవాద నెట్వర్క్ను నాశనం చేయడంతో పాటు భవిష్యత్తులోనూ ఇలాంటి ఉగ్రదాడులు జరగకుండా ఉక్కుపాదం మోపుతోంది.